ఓం నమో భగవతే రుద్రాయ. ప్రేమికుడు లేదా ప్రేమికురాలు యొక్క మనస్సు లాక్కొని మరలా వారిని ఆకర్షించేటటువంటి గుప్త మంత్ర సాధన అనేటటువంటిది మీకు ఈరోజు తెలియజేస్తాను. సాధారణంగా మనసులో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కొంతమందికి అహంకారం కలగడము, ఒకరంటే ఒకరికి ఇష్టం లేకపోవడము, అసూయ కలగడము, తద్వారా వారి మధ్య ఏర్పడినటువంటి ఆ బంధమంతా కూడా ఎడబాటుగా మారడము, తద్వారా విడిపోవడము కూడా జరుగుతూ ఉంటుంది. కానీ ఈ ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ మంత్ర సాధన అనేటటువంటిది చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రేమికుడు లేదా ప్రేమికురాలు యొక్క మనసు మారేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది గుప్త మంత్ర సాధన. మీరు దీనికి కొన్ని నియమాలు అనేటటువంటివి ఉంటాయి. కాబట్టి ఈ నియమాలను ఆచరిస్తూ ఈ మంత్ర జపము చేసుకుంటూ తద్వారా ప్రేమికుడు లేదా ప్రేమికురాల్ని వారి యొక్క మనసు అనేటటువంటిది మార్చివేసేటటువంటి ఒక ప్రక్రియ. ఇది సాధారణంగా మనో ఆకర్షణకి గురై గురయ్యేటటువంటి మంత్రం. అంటే వారి యొక్క మనసును మార్చివేస్తుంది. సాధారణంగా ఇద్దరు ప్రేమికులు లేదా ప్రేమికురాల మధ్య గొడవ జరిగినప్పుడు వారి మధ్య ఉన్నటువంటి మనోవేదన ద్వారా వారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఈ మంత్ర సాధన కనుక చేసుకున్నట్లయితే మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తాయి. అయితే ఇది వంద శాతము కూడా పనిచేసేటటువంటి మంత్ర సాధన కాదు. అయితే మన యొక్క లేదా అవతలి వారి యొక్క మనసును మార్చివేసేటటువంటి ప్రక్రియ. తద్వారా మనం చేసుకునేటటువంటి ఈ మంత్ర సాధన ద్వారా అవతలి వ్యక్తి యొక్క మనసు మారడం కానీ లేదా మన మనసు మారి మనకి మనశ్శాంతిని కలిగించడం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ మంత్ర సాధన చేసుకోవడం ద్వారా మనకి మనం కలుగుతున్నటువంటి మనోవేదన అంతా కూడా తొలగిపోవడము, తద్వారా అవతలి వ్యక్తి యొక్క మనసు కరిగి మనమంటే ఇష్టం కలగడము, తద్వారా మన గురించి ఆలోచించడము, మరలా మన దగ్గరికి రావడము అనేటటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ మంత్ర సాధన అనేటటువంటిది నమ్మకముతో చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటటువంటివి చూస్తారు. అయితే ఈ మంత్ర సాధన మీరు ఎప్పుడు మొదలు పెట్టాలి? శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. శుక్రవారం నాడు రాత్రి చక్కగా మీరు శుభ్రంగా స్నానపానాదులన్నీ కూడా చేసుకుని తేలికపాటి వస్త్రాలను ధరించి ఒక హాలులో ఉండు నిశ్శబ్దంగా కూర్చోవాలి. మీరు కింద కూర్చోగలను అంటే కిందని చక్కగా పద్మాసనం వేసుకునైనా కూర్చోనవచ్చును. లేదు కింద కూర్చోలేనటువంటి వారు ఒక కుర్చీలో కూర్చుని చక్కగా ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకునవచ్చును.
అయితే దీనికి ప్రధానంగా రాత్రి పదిన్నర సమయంలో ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకోవాలి. దీనికి ప్రధానంగా పింక్ కలర్ కొవ్వొత్తిని మీరు కొనుగోలు చేయాలి. ఈ యొక్క పింక్ కలర్ కొవ్వొత్తిని మీరు ఖాళీగా ఉన్నటువంటి ఒక గదిని సెలెక్ట్ చేసుకుని ఆ గదిలో కూర్చుని చక్కగా కొవ్వొత్తిని వెలిగించి మీ మనస్సులో ఎవరైతే వ్యక్తి మీకు దూరం అయ్యారో ఆ వ్యక్తిని తలుచుకుంటూ పదకొండు నిమిషముల పాటు ఈ మంత్ర జపం అనేటటువంటిది చేయాలి. ఇలా మీరు తొమ్మిది రోజుల పాటు చేస్తూ ఉండాలి. తొమ్మిది రోజులు కూడా ఒకే నిర్దిష్ట సమయానికి మీరు ఈ మంత్ర జపం కనుక చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటటువంటివి మీకు కలిగి మీ మనసులో ఉన్నటువంటి ఆ వ్యక్తి మరలా తిరిగి మీ దగ్గరికి వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరిహారం ద్వారా మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తిని ఆకర్షించి మరలా మీ దగ్గరికి వచ్చి వారిద్దరూ కూడా కలిసి చక్కగా వివాహం వరకు వెళ్ళి ధర్మబద్ధంగా మీరు ఈ యొక్క మంత్ర జపం అనేటటువంటిది చేసుకోవచ్చును. అయితే ప్రధానంగా చాలా మంది దీనిని ఎక్కువగా మిస్యూజ్ చేద్దామనేటటువంటి ఆలోచనతో ఉంటారు. ఇది ధర్మబద్ధంగా ఉన్న వారికి మాత్రమే ఖచ్చితంగా పనిచేస్తుంది. అంటే వారు ప్రేమికుడు లేదా ప్రేమికురాలు వివాహం వరకు వెళ్ళి వారు ధర్మబద్ధంగా జీవించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నవారు మాత్రమే ఈ మంత్ర సాధన ఫలితాలు వారికి ఎక్కువగా ఉంటాయి. మిగిలిన వారికి ఈ మంత్ర సాధన అంత పనిచేయదు. కాబట్టి మీరు ఈ యొక్క మంత్రాన్ని శుక్రవారం రాత్రి సమయంలో ఒకే నిర్దిష్ట సమయం అంటే పదిన్నర తర్వాత పది గంటల ముప్పై నిమిషముల తర్వాత ఈ మంత్ర జపం అనేటటువంటిది ప్రారంభించండి. చక్కగా మీరు పింక్ కలర్ కొవ్వొత్తిని వెలిగించుకోండి. వెలిగించిన తరువాత మీ మనసులో ఆ వ్యక్తిని తలుచుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని పదకొండు నిమిషముల పాటు అలా మెల్లగా ఆ మంత్ర జపం అనేటటువంటిది చేసుకోండి. తద్వారా అవతలి వ్యక్తి యొక్క మనస్సు మారి మీ దగ్గరికి వచ్చి ఇదివరకటిలాగే జీవించేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మనో ఆకర్షణ గుప్త మంత్రము. కాబట్టి దీనిని మీరు చాలా శ్రద్ధగా భక్తిగా గనక జపించినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం క్లీం మనోహరిణి దేవి మే ప్రియం వశ్యం కురు కురు స్వాహ. ఓం హ్రీం క్లీం మనోహరిణి దేవి మే ప్రియం వశ్యం కురు కురు స్వాహ. ఈ మంత్ర జపము మీరు పదకొండు నిమిషముల పాటు ఆపకుండా మీ యొక్క ఏ వ్యక్తినైతే మీరు ఆ మనసు మార్చి మరలా మీ దగ్గరికి తెచ్చుకోవాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ముఖ చిత్రాన్ని మీరు ఊహించుకుంటూ ఈ మంత్ర జపం అనేటటువంటిది పదకొండు నిమిషముల పాటు గనక చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ మంత్ర జపము ద్వారా మీ యొక్క ప్రేమికుడు లేదా ప్రేమికురాలు విడిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారు మరలా తిరిగి కలిసి సుఖంగా జీవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా వారు వివాహానికి కూడా వెళ్ళి ధర్మబద్ధంగా జీవించడానికి మనకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ పరిహారం ఆచరించి ప్రేమికుడు లేదా ప్రేమికురాలు ఎడబాటుగా ఉన్నవారు ఈ పరిహారం ఆచరించి మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.